అందరికీ నమస్కారం. భాస్కర్ రెడ్డి వైఎస్ఆర్సీపీలో ఇతని పేరు తెలియని వాళ్ళు ఉండరు. చాలా సౌమ్యుడు, చాలా మంచి వ్యక్తి, చాలా సౌమ్యుడు అనమాట. మనకు కూడా జగన్మోహన్ రెడ్డి గారి లాగా నాలుగు ఒక్కొక్కసారి తిరగట్లేదు. సరే, వీడియో పూర్తిగా ఏంటంటే భాస్కర్ రెడ్డి చాలా మంచి వ్యక్తి. అలాంటి మంచి వ్యక్తిని చిత్రహింసలు పెట్టి పోలీసులు కొట్టేశారని చెప్పి జడ్జి దగ్గర చెప్పుకుంటే ఏదో జడ్జి గారు ఏదో ఇచ్చారు బహుమతి అని చెప్పేసి వైసీపీ సోషల్ మీడియాలో చూశాను నేను. ఖచ్చితంగా భాస్కర్ రెడ్డి గారికి ఒక న్యాయం, పేర్ని నానికి ఒక న్యాయం, లేకపోతే అంబటి రాంబాబుకి ఒక న్యాయం, జగన్మోహన్ రెడ్డి గారికి ఒక న్యాయం ఉండకూడదు. అందరికీ ఒకే న్యాయం ఉండాలి. నేను అనేది ఏంటంటే, ఇప్పుడు భాస్కర్ రెడ్డిని అరెస్ట్ చేశారు. భాస్కర్ రెడ్డి అనే వ్యక్తి ఏం చేశాడు, ఏం మాట్లాడాడు, ఎంత అసభ్యకరమైన పోస్టులు పెట్టాడు, ఆడవాళ్ళని ఎంత కించపరిచాడు, అవన్నీ మనకు తెలుసు. అతని పోస్టుల్లోకి వెళ్ళి రిప్లైలు పెట్టి మళ్ళీ వైసీపీ పెయిడ్ బ్యాచ్తో తిట్టించుకుని పడి పడి ఉన్నాం. సరే, సభ్య సమాజం తలదించుకుని ఆడవాళ్ళు కూడా చిచ్చి ఏంట్రా ఇలాంటి పోస్టులు పెడుతుంటే కనీసం జగన్మోహన్ రెడ్డి ఖండించట్లేదా అని చెప్పి అనుకున్నారు. సరే, భాస్కర్ రెడ్డి ఆడవాళ్ళని కించపరిచాడు, కానీ దొరికిన తర్వాత స్టేట్మెంట్ ఏమి ఇచ్చాడు? జగన్మోహన్ రెడ్డి గారు చెప్తేనే నేను తిట్టాను, నాకేం తెలియదు అని చేతులు ఎత్తేసాడు. ఇప్పుడు ఇప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి గారు మీద ఎందుకు కేసు కట్టట్లేదు? సరే, ఆయన కూడా విచారణకు పిలవాలి కదా. సరే పోనీ వదిలేయండి. ఇప్పుడు పేర్ని నాని అనేవాడు బూతులు తిట్టాడు కానీ ఇంకెన్ని మాట్లాడుతున్నాడు? మరి పేర్ని నానికి ఒక న్యాయమా? జోగి రమేష్ని సంవత్సరన్నర మేపారు కూటమి ప్రభుత్వం. నిజంగా నేను చెప్తున్నా, కూటమి ప్రభుత్వం సంవత్సరన్నర మేపి సంవత్సరన్నర తర్వాత ఇప్పుడు అరెస్ట్ చేశారు అతను చేసిన తప్పుకి. ఇప్పుడు పేర్ని నానికి ఒక న్యాయం, లేకపోతే అంబటి రాంబాబు ఒక న్యాయం చేయకూడదు కదా మరి. ఇప్పుడు అంబటి రాంబాబుని కానీ పేర్ని నానిని కానీ ఈ భాస్కర్ రెడ్డిని అరెస్ట్ చేసినట్టే అరెస్ట్ ఎందుకు చేయట్లేదు? ఇప్పుడు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డితో కలిసి బియ్యం అక్రమ రవాణా చేస్తే పవన్ కళ్యాణ్ గారు సీజ్ the ship అన్న తర్వాత వీళ్ళు ఉక్కిరి బిక్కిరి అయిపోయి ఇదంతా టాపిక్ డైవర్ట్ చేయాలని చెప్పేసి మొన్న మచిలీపట్నం రప్పించడం జగన్మోహన్ రెడ్డిని, అంతకుముందు పేర్ని నాని ప్రతిదానికి రియాక్ట్ అవ్వడం, ఇవన్నీ కూడా హడావిడి ఏంటంటే టాపిక్ డైవర్షన్. పేర్ని నాని, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఇద్దరు కలిసి బియ్యం అక్రమ రవాణా చేస్తున్నారు. బియ్యం మొత్తం కూడా గత ఐదు సంవత్సరాలు కూడా ఏళ్ళ దోసుకుని తిన్నది. అవన్నీ మొత్తం అన్ని డేటా అంతా పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఉండి అక్కడికి వెళ్ళి సీజ్ the ship అన్నారు. కానీ ఇప్పటి వరకు పేర్ని నాని మీద ఎటువంటి యాక్షన్స్ తీసుకోవట్లా. సరే, ఆ అంబటి రాంబాబు గురించి మాట్లాడదాం. ఇప్పుడు అంబటి రాంబాబు గారు ప్రతిరోజు కూడా ఏదో ఒక ప్రెస్ మీటో లేకపోతే ఆయన యూట్యూబర్ అయిపోయాడు ఈ మధ్యన, యూట్యూబ్ లో రీల్స్ అవి యూట్యూబ్ చేసుకుంటూ యూట్యూబ్ వీడియోలు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్నాడు. మరి ఆయన మీద ఎందుకు మీరు కేసులు కట్టట్లా? ఆయన వీడియోలు తీసుకుని వైసీపీ వాళ్ళు అందరూ రెచ్చిపోయి మాలాంటి వాళ్ళ మీద బాబో అని మరుగుతున్నారు. మరి పేర్ని నానికి ఒక న్యాయం, లేకపోతే అంబటి రాంబాబుకి ఒక న్యాయం, భాస్కర్ రెడ్డికి ఒక న్యాయం ఉండకూడదు కదా. అందరికీ ఒకటే న్యాయం ఉండాలి.
కూటమి ప్రభుత్వాన్ని కానీ నేను ఎవరినైనా కోరుకునేది ఒకటే, అందరికీ ఒకటే న్యాయం ఉండాలి. ఇప్పుడు ఈ పేర్ని నానికి అంబటి రాంబాబుని వదిలేస్తున్నారు విచ్చలవిడిగా. ఈడెవరో జడా శ్రావణ్ కుమార్ అనే వాడితో కొత్తగా మళ్ళీ మురిగిస్తున్నారు, ఇష్టానుసారంగా మాట్లాడుతున్నాడు. అసలు ప్రభుత్వంలో ఉండి కూడా పవన్ కళ్యాణ్ గారిని అన్ని మాట్లాడుతుంటే, ప్రభుత్వాన్ని అన్ని మాట్లాడుతుంటే జడా శ్రావణ్ కుమార్ అనేవాడు ఐదు కోట్లు డిమాండ్ చేసి ఒక ఐదు ఎమ్మెల్యే టికెట్ నాకు కావాలి అని చెప్పి డిమాండ్ చేస్తే అవతల పోమ్మంటే కూటమి ప్రభుత్వం లేదు, నీ నీకు అసలు నీకు అంత సామర్థ్యం లేదు, అవతల పోమ్మన్నారు. అతను పోటీ చేసిన దగ్గర అతనికి పడ్డాయి ఎన్ని ఓట్లు? డెబ్బై ఓట్లు. అతని కుటుంబ సభ్యులు కూడా అతనికి వేసి ఉండరు నాకు తెలిసి. అతని ఊర్లో సొంత మనుషులు కూడా వేసి ఉండరు. కనీసం ఒక వార్డులో ఉంటాయి డెబ్బై ఓట్లు అనేది. అతనికి డెబ్బై ఓట్లు కూడా పడలేదు. అతనికి ఎలా ఐదు కోట్లు ఇస్తారో, ఐదు ఎమ్మెల్సీ ఇస్తారో, ఇవ్వలేదని మంట పెట్టుకున్న అతను ఈ రోజు వచ్చి అతను ఇష్టానుసారంగా మాట్లాడతాడు. సో నేను చెప్పేది ఒకటే, ఒక భాస్కర్ రెడ్డి అనేవాడు పోస్టులు వేసి మనకు కనపడుతున్నాయి ఫేస్బుక్ లో కాబట్టి అరెస్ట్ చేసాం, అతన్ని ఇప్పుడు చట్టపరమైన చర్యలు తీసుకుంటారు. కానీ ఇలా ప్రతిరోజు లైవ్ ప్రెస్ మీట్లు పెట్టి అఫీషియల్స్ గా ఏదో మేము పదవిలో ఉన్నామని చెప్పుకునో లేకపోతే అఫీషియల్ గానో ప్రెస్ మీట్ పెట్టి ఇష్టానుసారంగా అసత్యాలు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వాన్ని లేకపోతే ప్రజల్ని తప్పుదోవ పట్టించడానికి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలను ముందు పెట్టుకుని కూడా ఇంత విచ్చలవిడిగా వీళ్ళు మాట్లాడుతుంటే ఎందుకు చర్యలు తీసుకుంటలా? నేను అదే అడుగుతున్నా. భాస్కర్ రెడ్డికో న్యాయం, పేర్ని నానికి ఒక న్యాయం, జడా శ్రావణ్ కుమార్కో న్యాయం, అలా ఉండొద్దు. ఖచ్చితంగా జడా శ్రావణ్ కుమార్ మీద కూడా యాక్షన్ తీసుకోవాలి, పేర్ని నాని వ్యాఖ్యల మీద యాక్షన్ తీసుకోవాలి. నిజ నిర్ధారణ ఏంటి, నీ దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయా, చూపించు, నిరూపించుకో అని చెప్పి అరెస్ట్ చేసి లోపలేయాలి కదా. సో జాప్యం చేయడం వల్ల కూటమి ప్రభుత్వానికి కూడా కొంచెం మైనస్ అవుతుంది. ఖచ్చితంగా జాప్యం చేయకూడదు. ఇప్పుడు గతంలో చూసుకుంటే మనం రఘురామకృష్ణరాజు గారిని చిత్రహింసలు పెట్టి కొట్టి చేసి ఎన్ని చేశారు వాళ్ళు? అధికారంలో ఉన్నామనే కదా, అధికారం చేతిలో ఉందనే కదా ఎంత అలాగ రెచ్చిపోవడానికి కారణం. మరి ఈ రోజు అధికారంలో ఉండి కూడా చట్ట ప్రకారంగా న్యాయ ప్రకారంగా తప్పులు చేసేవాడిని, అసత్యాలు మాట్లాడేవాడిని అరెస్టులు చేయండి, కనీసం లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉండాలి, ప్రజలు తప్పుదోవ పట్టకూడదు, స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి అని చెప్పేసి కొంచెం స్పీడ్గా ఉండాలి కదా కూటమి ప్రభుత్వం. నేను కోరుకుంటున్నాను, దయచేసి ఇప్పటికైనా సరే యాక్షన్ తీసుకోండి. ఎలాంటి వాళ్ళందరి మీద కూడా, ఒక జడా శ్రవణ్ కుమార్ కావచ్చు, పేర్ని నాని కావచ్చు, అంబటి రాంబాబు కావచ్చు, ఇంకా ఎవరో ఎక్స్వైజెడ్ కొడాలి నాని వల్లభనేని వంశీ అయితే ఆగిపోయారు. ఇంకా మిగతా వాళ్ళు ఉన్నారు కొంతమంది మొరుగుతున్నారు. మళ్ళీ కొత్త ఆర్టిస్టులు వచ్చారు రీసెంట్ గా. ఆడెవడో వీడియో కాల్ చేసి చూపించేవాడు, ఆడి పేరేం పేరో ఉంది, ఆడు కూడా రీసెంట్ గా ప్రెస్ మీట్ పెట్టేశాడు. సో నేను చెప్పేది ఒకటే, ప్రతి ఒక్కరూ కూడా వైసీపీ వాళ్ళు యాక్టివ్ అవుతున్నారు. యాక్టివ్ అయ్యి ప్రజలను తప్పుదో ఏ విధంగా పట్టించాలో, అసత్యాలు ఎలా మాట్లాడాలనేది విచ్చలవిడిగా మాట్లాడుతున్నారు. ఇవి కంట్రోల్ చేయకపోతే కొంచెం కూటమి ప్రభుత్వానికి మైనస్ అయ్యేలాగా ఉంది. సో అది దృష్టిలో పెట్టుకుంటారని చెప్పేసి నేను వీడియో చేస్తున్నాను, వేరే విధంగా కాదు. జై జనసేన, జై కూటమి ప్రభుత్వం, జై హింద్.